ఫౌండర్స్ అందరికీ శుభ సాయంత్రం. మరి మీటింగ్లో మన ఫౌండర్స్ కొంచెం తమకు అనుకూలంగా రావాల్సినట్టు చెప్పలేదని మరి నిరాశలో ఉన్నారు కదా. కానీ యాస్ గారు ఎలా ఇవ్వాలి, onpassive ద్వారా వద్దామా లేదా కొత్త ప్రాజెక్ట్ ద్వారా వద్దామా, ఎలా వస్తే మనం విజయాన్ని పొందొచ్చు అని ఆలోచిస్తున్నారు, దీనిపై కార్యాచరణ చేస్తున్నారు. కాబట్టి ఫౌండర్స్ మీరు ఎలాంటి టెన్షన్ వద్దు, ఎట్టి పరిస్థితుల్లో ఈ మే నెలలో విజయం తథ్యం, అందుకు మనం సిద్ధంగా ఉండాలి. ఏ అవకాశం అనుకూలమైన మన కోసమే యాస్ గారు ప్రయత్నాలు చేస్తున్నారు. ఇంకోటి చెప్పారు, మరి మన తెలుగు ఫౌండర్స్ డౌట్లన్నీ తీర్చడానికి త్వరలో మన భారతీయుల కోసం హిందీ భాషలో వెబినార్ జరగబోతుంది. అందులో అన్ని రకాల విషయాలు మనకు చెప్పడం జరుగుతుంది. కాబట్టి రకరకాల పనులు మరి యాస్ గారికి onpassive ఒక్కటే లక్ష్యం, దాని అనుగుణంగానే వెళ్తూ ఉన్నాడు. ఇక మీటింగ్లో ఆయన క్లియర్గా ఒకటే చెప్పాడు, అర్థం చేసుకోండి. ఎస్ఈసి కేసు తర్వాతనే నేను ప్రతి విషయం ముందుకు తీసుకెళ్తాను అనే విధంగా చెప్పాడు. కాబట్టి మరి ఏడు ఏడవ తేదీ కేసు పూర్తయ్యే అవకాశం, మరి ఎనిమిది నుంచి మొదలై మ్యాక్సిమం ఒక వారం లోపల మనకు ఏదైనా జరుగుతాయనేది మనం ఖచ్చితంగా దేవుని పైన భారం వేసి ఎదురు చూడాలి. కాబట్టి పదహైదు పదహారు తేదీల కల్లా ఒక పేమెంట్ మరి రావాలని నిజం కోరుకుందాం. తర్వాత ఇంకొక విషయం ఏంటంటే, ఇప్పుడు గ్రూప్లలో ఫేస్ మే ఫేస్ మెసేజ్లు మరి రన్ అవుతున్నాయి, జాగ్రత్తగా ఉండండి, ప్రతిదీ మనసులోకి తీసుకోకూడదు. ఎందుకంటే సాయంత్రం నాలుగు గంటల టైంలో దిల్లాన్ సార్ది ఒకటి ఫేస్ వాట్సాప్ గ్రూప్లో వైరల్ అవుతూ ఉంది. మరి దిల్లాన్ సార్ లేటెస్ట్ అప్డేట్స్ అని ఓ కనెక్ట్ చాలా న్యూ ఫీచర్స్తో రాబోతుంది, వచ్చే వారంలో ఆ సార్ అన్నింటినీ వివరిస్తాడు, వచ్చే సోమవారం మంగళవారం బుధవారం అన్నీ జరుగుతాయని. ఇది యాక్చువల్గా మన ఛానల్ నుంచి మూడు నెలల క్రితం వచ్చిన ఒక వీడియో తమ్నైల్ ఇది. మరి దాన్ని ఇప్పుడు వైరల్ చేస్తూ ఉన్నారు. కాబట్టి దయచేసి ఎలాంటి టెన్షన్ వద్దు, ఏ మెసేజ్ చూసినా కూడా మనసులోకి తీసుకునే అవకాశం వద్దు. ఇంకా కూడా కొన్ని హిందీ యూట్యూబ్ ఛానల్ మరి తమ్నైలు గొప్ప వార్త వచ్చింది, నయా ఓ కనెక్ట్ లైవ్ బుర్జ్ ఖలీఫా, బుర్జ్ ఖలీఫా పరీక్ష ప్రారంభం అని న్యూస్లో వస్తూ ఉన్నాయి. ఇవన్నీ జస్ట్ ఫేక్ అనమాట. యాక్చువల్గా ఏదో యూట్యూబ్ ఛానల్ వ్యూస్ కోసం పెట్టిన తమ్నైల్ మాత్రమే. కాబట్టి సారు ఒక విషయం చెప్పాడు మీటింగ్లో, ఏమని, నా నోటి నుంచి వచ్చే వాక్యాలు మాత్రమే నమ్మండి, మిగతా అన్నీ అవి నిజం కాకపోవచ్చు అని చెప్పాడు.
కాబట్టి ఈ గందరగోళ పరిస్థితుల్లో మరి చాలామంది నిరాశ మరి ఇబ్బంది పడే క్షణంలో ప్రతి వార్తకు మీరు రెస్పాండ్ అవ్వద్దు. ఏదైనా ఎల్సీ లీడర్లు చెప్తే దాన్ని షేర్ చేస్తాం మేము. అదేవిధంగా బ్యాక్ ఆఫీస్లో ఏదైనా పోస్ట్ వస్తే దాన్ని మాత్రమే ఆలోచిద్దాం ఈ విధంగా, అంతే తప్ప ఫేస్బుక్లో వచ్చిన ప్రతి పోస్టును మరి సొంతంగా క్రియేట్ చేసిన ప్రతి మెసేజ్ను దయచేసి మనసులోకి తీసుకొని ఇబ్బంది అయితే పడకండి. ఎందుకంటే వచ్చేది ఎలాగో వస్తాయి, కేసు తర్వాత ప్రతి విషయం జరుగుతుంది. మరి అది మన సీఓ గారు చెప్పారు. కాబట్టి అలాంటి ఫేస్ మె మెసేజ్లకు దయచేసి అవకాశం ఇవ్వకండి. తర్వాత ఆన్పాసివ్ అనేది ఏఐ ఆధారిత IT company. మరి ఇది ఆటోమేషన్, కృత్రిమ మేధస్సును ఉపయోగించి వ్యాపారాలను డిజిటల్ మరి విజయవంతంగా ఉండడానికి నడిపిస్తుంది. దీని ప్రధాన లక్ష్యం ఏదంటే టెక్ రంగానికి కొత్త వారైనా లేదా ఇప్పటికే పనిచేస్తున్న వారైనా అందరికీ సమాన అవకాశాలు ఇవ్వడం. మరి ఈ విషయాలు ఎందుకంటే ఖచ్చితంగా మరి ఫౌండరు ఆన్పాసివ్ మరి ఎందుకోసం వస్తుంది అనేది తెలుసుకోవాల్సి ఉంటుంది. తర్వాత కొత్త వ్యక్తుల కోసం ఆన్పాసివ్ అనేది ఇప్పుడే ప్రారంభించే తక్కువ సాంకేతిక సమాచారం ఉన్న వారికి సులభంగా మరి ఒక మార్గదర్శకంగా ఉండే వేదిక. ఇక్కడ వాళ్ళు శిక్షణ సాధనాలు, సహాయ సంఘాన్ని కనుగొంటారు. తద్వారా వాళ్ళు నమ్మకంగా ముందుకు పోవచ్చు. మరి ఆన్పాసివ్ అనే ఆటోమేషన్ వ్యవస్థ స్వయంగా చాలా చేస్తుంది. కాబట్టి మరి ప్రారంభించే వాళ్ళు పెద్దగా టెక్నికల్ పరిజ్ఞానం లేకుండానే సొంత వ్యాపారాన్ని ప్రారంభించేవి. అదేవిధంగా కష్టపడుతున్న వ్యక్తుల కోసం మరి ఆన్పాసివ్ ఇప్పటికే కొంతమంది ప్రయత్నిస్తున్నప్పటికీ విజయం సాధించలేకపోతూ ఉన్నారు కదా, వారికి కొత్త ప్రారంభం, కొత్త ఆశలు ఇస్తుంది. మరి వారి పనిని సులభతరం చేయడానికి, త్వరగా ఫలితాలు పొందడానికి బలమైన డిజిటల్ ప్లాట్ఫామ్, మార్కెటింగ్ సాధనాలు, ఆటోమేటెడ్ సిస్టమ్లను అందిస్తుంది. మరి ముఖ్యంగా కొందరు మేధావులు ఉంటారు మరి నిపుణుల కోసం. మరి వాళ్ళకి ఎలా ఉపయోగపడుతుందంటే ఆన్పాసివ్ అనేది ఒక రంగంలో ఇప్పటికే నిపుణులైన వారికి విస్తరించే అవకాశం. వారు ఈ ప్లాట్ఫామ్లో పెద్ద టీంలు నిర్మించి మరి ప్రజలకు వారి సేవలను స్వయంగా అందించడానికి, ప్రపంచ స్థాయిలో పనిచేయడానికి వారి నైపుణ్యాలను ఉపయోగించవచ్చు. మరి మన ఆన్పాసివ్ యొక్క ముఖ్య లక్షణాలు ఆలోచిస్తే business solution, automated business solution, కృత్రిమ మేధస్సు ఆధారిత ప్లాట్ఫామ్. నేటి రంగంలో చూశారంతా ఏఐమయమే. తర్వాత ట్వంటీ ఫోర్ బై సెవెన్ మరి కస్టమర్ కేర్ మద్దతు ఉంటుంది, మార్గదర్శకత్వం కూడా ఉంటుంది. తర్వాత నిష్క్రియాత్మక ఆదాయ అవకాశం, మరి ప్రతి ఒక్కరికి ఆదాయం లభించే అవకాశం. అదేవిధంగా వినియోగదారులు స్నేహపూర్వక ఇంటర్ఫేస్, చాలా ఈజీగా తెలియని వాళ్ళు కూడా మరి ఆపరేట్ చేయొచ్చు. కాబట్టి మనం చివరిగా చెప్పుకోవాల్సింది ఏదంటే ఆన్పాసివ్ అనేది ఒక కంపెనీ మాత్రమే కాదు, ప్రతి తరగతి ప్రజలను డిజిటల్ వైపు నడిపించడానికి కట్టుబడి ఉన్న ఉద్యమం.
మరి ఈ ప్లాట్ఫామ్ అనేది ప్రారంభకుల నుండి అనుభవజ్ఞుల వరకు అందరికీ అభివృద్ధి చెందడానికి సమాన అవకాశాన్ని ఇచ్చే ఒక వంతెన లాంటిది. కాబట్టి ఇలాంటి అద్భుతమైన వంతెనను పట్టుకొని మరి కొత్తవారు ఖచ్చితంగా వాళ్ళ జీవిత అవకాశాలను మెరుగుపరుచుకుంటారు. ఫౌండర్స్ మీరు కూడా మీ మీ సరౌండింగ్లో ఇలాంటి వాళ్ళని మీరు ఫైండ్ అవుట్ చేసి వివరించండి. ప్రతి ఒక్కరూ మరి కంపెనీలోకి వచ్చే ప్రయత్నం చేయండి. అందరూ గెలవబోతున్నారు founders. We are in it to win it. జై ONPASSIVE.